మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేస్తానని చెబుతుంటే నవ్వొస్తుందని ప్రొద్దుటూరు tdp ఇన్ఛార్జ్ ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలిపారు. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని tdp కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, మన కడప జిల్లా వాసి, ఆయన అధికారం కోల్పోయిన తర్వాత కడప జిల్లాకు వచ్చినది చూస్తా అంటే ఇల్లంతా కాలిపోయినాక దాంట్లో ఉండే సామాన్లు ఎట్ట కాలిపోయినాయి అని చూడనీకి వచ్చినట్టుగా ఆయన తీరు కనపస్తాను. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి అడగదలుచుకున్నా, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు జిల్లాకు వచ్చినావు? కేవలము క్రిస్మస్ పండక్కో లేకపోతే జయంతులకు వర్ధంతులకు తప్ప ఏ రోజు కూడా కడప జిల్లా అభివృద్ధి పట్టించుకోలేని వ్యక్తి సొంత జిల్లావాసి ముఖ్యమంత్రి అయ్యి బహిరంగంగా నేను ఎన్నోసార్లు అడిగినా, పది మంది ఎమ్మెల్యేలు కానీ ఇద్దరు ఎంపీలు కానీ మీరు రాండి, ఇంత అవకాశం సువర్ణ అవకాశం ఇచ్చినా కూడా మీరు పనిచేయలేదని అడిగితే కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ తేలేకపోతుంది, ప్రొద్దుటూరు మెడికల్ కాలేజ్ తేలేకపోతుంది, ప్రొద్దుటూరు ఉన్నటువంటి పాల కేంద్రం తెరిపిలేకపోతుంది, చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిలేకపోతుంది. ఒక్క చిన్న పరిశ్రమ కానీ, మధ్యతరగతి పరిశ్రమ కానీ, లేకపోతే ఒక భారీ పరిశ్రమ కానీ, ఒక వంద మందికి ఉద్యోగాలు ఇప్పించే పరిశ్రమ ఏదైనా ఐదు సంవత్సరాల మీ ముఖ్యమంత్రి పాలన చేసినావా? మళ్ళా విడ్డూరంగా ఉంది, ఓదార్పు యాత్ర చేస్తాడంట. ఎవరిని ఓదార్చేదానికి? ఓదార్పు యాత్ర ఏంది, నీ డ్రామాలు ఏంది, ఈ స్టంట్లు ఏంది? సొంత జిల్లాలో పదికి పది సీట్లు ఇచ్చిన జిల్లాలోనే నువ్వు ఏమీ చేయలేక, రాష్ట్రానికి ఏం చేయలేక, కేవలం కొడాలి నాని లేకపోతే వల్లభనేని వంశీ ఇట్లా వాళ్ళని పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడము. జిల్లాలో వచ్చేసరికి నాలాగా ఎంతమందిని బాధించినారు, ఎన్ని కేసులు పెట్టినారు, నా పైన రెండుసార్లు అక్రమ కేసులు పెట్టి జైళ్ళకు పంపించి హింసించి మా కుటుంబాలు తిట్టించి మా కుటుంబాలు మనోవేదనకు గురి ఈరోజు అవన్నిటికీ దేవుడిచ్చిన తీర్పుగా మాకు అనిపిస్తూ ఉంది, ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్కు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇయ్యలే. ఒకటే చెప్తానా, విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలా, క్యారెక్టర్ ఉండాలా, కమిట్మెంట్ ఉండాలా, హుందాతనం ఉండాలా, ప్రతిపక్ష పార్టీలతో కూడా కలిసి పనిచేసేలాగా హుందాతనం ఉండాలి. ఇవన్నీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు వచ్చిపోవడం చూస్తే విడ్డూరంగా ఉంది. ఆయన జిల్లాకు రావడం చూస్తా అంటే ఇందాక చెప్పినట్టు అప్పుడు ఒక సామెత చెప్పేవాడిని నేను ఎప్పుడు, అధికారంలో ఉంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు విర్రవీగితే ఈరోజు రోడ్డును పన్నారు. కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకి ఏం చేయలేదు, ఆయన జిల్లాకు రావడమే వేస్ట్. ఇంకా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను ఎప్పుడూ చెప్తానే, మాజీ శాసనసభ్యుడు కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారని ఆయనకు ఎన్నోసార్లు చెప్పినా వినలే. అహం తలకెక్కి ప్రవర్తించి ఈరోజు ఆ రోజు నేను క్లియర్గా చెప్పిన, అహం తలకెక్కినప్పుడు ఒకసారి శ్మశానం వైపు చూడు, నీకంటే పెద్ద పెద్దోళ్ళు పడుకున్నారని. ఆయన కూడా ఇష్టానుసారం మాపై దాడులు చేపించడము, మా పైన కేసులు పెట్టడము, మా కుటుంబాన్ని తిట్టడము, వాళ్ళ వాళ్ళ చెంచాలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ చెంచాల అడ్రస్సులు తెలియడం లే, ఎడున్నారో తెలియదు.